హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి అందరికీ ఎంతో ఇష్టమైన చికెన్ గ్రేవీ కర్రీని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఈ కర్రీ అనేది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా లైక్ చేస్తారు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ తీసుకోండి. ఇప్పుడు అందులోకి పావు టీ స్పూన్ పసుపు, మీ రుచికి తగినంత సాల్ట్, అలాగే వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ఫ్రెష్గా రుబ్బబెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక చెక్క నిమ్మరసం, వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని చికెన్ అంతటికి కూడా ఈ స్పైసెస్ అనేవి బాగా పట్టే విధంగా కలుపుకోండి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. చూడండి, చికెన్ అంతటికి కూడా స్పైసెస్ అనేవి బాగా కోట్ అయ్యాయి కదా. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోండి. అందులోకి ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు బిర్యానీ ఆకు, ఒక ఇలాచీ, ఒక దాల్చిన చెక్క, మూడు లవంగాలు వేసుకుని ఫ్రై చేసుకోండి. స్పైసెస్ అనేవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత సన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే పొడుగ్గా చీల్చుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫాస్ట్గా ఫ్రై అవ్వడం కోసం నేను ఇక్కడ ఒక టిప్ చెప్తానండి. కొంచెం సాల్ట్ అలాగే పంచదారని వేసుకుని ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ అనేవి ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ కప్ వరకు టమాటా ప్యూరీని వేసుకోండి. చిన్న టమాటా అయితే రెండు వేసుకోండి, పెద్ద టమాటా అయితే ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇలా టమాటా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతటిని కూడా వేసుకుని బాగా కలిపేసుకోండి. ఇలా చికెన్ అంతా కలిపేసిన తర్వాత మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకుని టూ మినిట్స్ కుక్ చేసుకోండి. చూడండి, చికెన్ లోంచి వాటర్ ఎలా వచ్చాయో. మూత తీసిన తర్వాత ఒక టూ మినిట్స్ కలుపుకోండి. తర్వాత ఇందులోకి one spoon garam masala, one spoon chicken masala వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని మొత్తం కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోకి మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగినన్ని వాటర్ని అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత చేసి చూసి చికెన్ పీస్ అనేది ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఈ స్టేజ్లోనే సాల్ట్ అది కూడా అడ్జస్ట్ చేసుకోండి. లాస్ట్లో ఇష్టమైతే కొత్తిమీరను వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మెయిన్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.